వరదయ్యపాలెం మండలం అంబూరు గ్రామ పంచాయతీలో యువ తెలుగు తేజం ఎన్ఆర్ఐ నందకిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ అభ్యర్థి ఆదిమూలంకి అడుగడుగునా మంగళహారతులతో నీరాజనం పలికారు అంబూరు గ్రామ ఆడపడుచులు. చంద్రన్న పాలన మళ్లీ రావాలని కోరుకుంటూ అడుగడుగునా జన నీరాజనం. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి రాకతో జనసంద్రంతో పసుపుమయమైన అంబూరు గ్రామ పురవీధులు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మన భవిష్యత్తు అంటూ కదం తొక్కారు గ్రామ యువత. ఈ కార్యక్రమంలో అంబూరు గ్రామ సీనియర్ టీడీపీ నాయకులు మునిచంద్రారెడ్డి, ప్రసాద్ రెడ్డి, మోహన్ రెడ్డి, బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఆదిమూలం గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఆదిమూలం గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదిమూలం గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదిమూలం గారి నాయకత్వం. జై టీడీపీ, జై జై టీడీపీ.